హాయ్ అండి, welcome back to our channel Kashwinis Home. ఈ రోజు వీడియోలో సరికొత్త tips తో మీ ముందుకు వచ్చేసాను. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ tips అన్ని ప్రతి మహిళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ టిప్, మనం ఏవైనా కొనేటప్పుడు ఏదైనా బాక్సెస్ చాలా ఎక్కువగా మన ఇంటికి వస్తాయి కదండి, అవి ఇంకా యూజ్ అవ్వ అని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదండి. వీటితో అయితే ఈరోజు ఒక టిప్ అయితే నేను చెప్తున్నానండి. ఈ బాక్స్ అయితే మనం కట్ చేసుకోవాలండి. ఎలా అంటే చేట ఉంటుంది కదండి, చెత్త ఎత్తుకునే చేట, ఆ షేప్ లో అయితే కట్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోండి, సైడ్ నుండి కట్ చేసుకోండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఎక్కడ యూజ్ చేయొచ్చో చూపిస్తున్నానండి. వంట చేసేటప్పుడు మనం కూరగాయలు కట్ చేస్తూ ఉంటాం కదండి, ప్రతిసారి అది చెత్త బుట్ట దగ్గరికి వెళ్ళి వేయాలంటే టైం పడుతుంది, మనకి టైం కూడా వేస్ట్ అవుతుంది కదండి. అలా కాకుండా ఇది మనం కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గర పెట్టుకున్నామంటే చెత్త అనేది వెంటనే అందులో వేసేయచ్చు. వంట అంతా అయిపోయిన తర్వాత డస్ట్బిన్ వెళ్ళి పడేయచ్చు. మనకి వెంటనే పని అయితే అవుతుంది, టైం వేస్ట్ అయితే అవ్వకుండా ఉంటుంది కదండి. టమాటాలు కోస్తాం, ఉల్లిపాయలు కోస్తాం, ఇంకా కూరగాయలు కోస్తాం, ఏవి కోసినా సరే ఆ చెత్త అనేది అందులో వేసుకున్నామంటే అది ఫిల్ అయిన తర్వాత మనం పట్టుకెళ్ళి డస్ట్బిన్ లో వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ప్రతిసారి బయటకు వెళ్ళాలంటే ఎవరికైనా చిరాకు వస్తుంది కదండి, టైం కూడా చాలా వేస్ట్ అవుతుంది. సో ఈ టిప్ మీరు పాటించారంటే మీకు టైం వేస్ట్ అవ్వదు, అలాగే చెత్త చల్లడానికి బయటికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం గుడ్లు ఉడకబెట్టేటప్పుడు ఒక్కొక్కసారి కరిగిపోతాయి కదండి. అలాగే వలిచేటప్పుడు కూడా తొక్క అనేది కరెక్ట్ గా రాదు, పైన తొక్క మాత్రమే రాకుండా గుడ్డు కూడా వచ్చేస్తుంది కదా. అలా రాకుండా ఉండాలి అంటే ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ ని వేసుకున్నామంటే అవి పొంగకుండా ఉంటాయి, అలాగే కరిగిపోకుండా ఉంటాయి. తొక్క తీసేటప్పుడు కూడా ఈ విధంగా నీట్ గా వచ్చేస్తాయి. చూసారా ఎంత నీట్ గా ఉందో. అలాగే లోపల కూడా ఒక్కొక్కసారి ఉడకకుండా ఉంటది కదండి, ఈ విధంగా చేసుకున్నామంటే లోపల కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూద్దామా. ఉల్లిపాయలు కోసేటప్పుడు ఒక్కొక్కసారి ఉల్లిపాయ లోపల బ్లాక్ గా ఉంటుందండి, తొక్క తీసిన తర్వాత మనకి బ్లాక్ గా కనిపిస్తుంది కదండి. అలాంటిది ఉంటే కంపల్సరిగా ఉల్లిపాయని వాష్ చేసి మాత్రమే కట్ చేసుకోండి, అలానే మాత్రం కట్ చేయొద్దు. లైట్ గానే ఉంది కదా ఏమవుద్దులే అని చెప్పేసి నెగ్లెక్ట్ మాత్రం చేయొద్దండి, అది మనకి మంచిది కాదంట ఆరోగ్యానికి. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా వస్తాయంట అండి. నేను చాలా వరకు సెర్చ్ చేసి చూసాను, అందుకే అది ఉంది అంటే మాత్రం కంపల్సరీ వాష్ చేసుకోండి. వాష్ చేసుకోవడం వల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉందండి. ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు మనకి కళ్ళంట నీరు వస్తూ ఉంటాయి కదండి, అలా రాకుండా ఉండాలంటే ఉల్లిపాయలు మనం వాష్ చేసి కట్ చేసుకున్నామంటే వాటర్ రాకుండా కూడా ఉంటాయండి. సో ప్రతిసారి ఉల్లిపాయని వాటర్ లో వేసి కట్ చేసుకుంటే మంచిదండి, మనకి కళ్ళంట నీరు రాకుండా ఉంటాయి. ఇలాంటి బ్లాక్ ఏదైనా ఉన్నా సరే పోతుంది, మనం కట్ చేసుకోవడానికి కూడా చాలా నీట్ గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం.
చాలా మంది ఏం చేస్తారంటే దేవుని సామాగ్రిని మనం తోముకున్న సబ్బుతోనే ఎక్కువ శాతం తోమేస్తూ ఉంటారండి. అలా పొరపాటును కూడా చేయకండి. ఎందుకంటే మనం నాన్ వెజ్ తింటూ ఉంటాం, అందులోనే పెడుతూ ఉంటాం కదా తోమేటప్పుడు, మళ్ళీ వాటితోనే దేవుని సామాగ్రి తోమడం అనేది మంచిది కాదండి. మీకు 2 సోపులు తెచ్చుకోవడానికి వీలు కాకపోతే సోప్ తెచ్చుకునేటప్పుడు కొద్దిగా కట్ చేసి వేరొక బాక్స్ లో వేసుకుని చిన్న పీస్ని అయితే పెట్టుకోండి. నేనైతే అలానే చేశానండి, ఎందుకంటే 2 తేవడం మర్చిపోయాను. సో చిన్నది కట్ చేసి వేరొక బాక్స్ అనేది తీసుకుని వేసుకున్నానండి. మనం బ్యాంగిల్స్ కొనేటప్పుడు బాక్సెస్ వస్తాయి కదండి, అలాగే చిన్న చిన్న బాక్సెస్ చాలా విధాలుగా ఇంటికి వస్తాయి. సో ఏదో ఒక కప్పును తీసుకోండి. ఇలా కప్పును తీసుకుని అందులో వేసి చిన్న పీస్ని పెట్టుకున్నామంటే మనకి ఇది చాలా రోజులు వస్తుందండి. దేవుని సామాగ్రి మనం రోజుకి 2 సార్లు మాత్రమే తోముతాం కాబట్టి ఎక్కువగా అవ్వదు కాబట్టి ఇది చాలా రోజుల వరకు మనకైతే వస్తుందండి. సో ఇలా ఒక కప్పులో వేసి పెట్టుకున్నామంటే చాలు. ఈ పెద్ద సోప్ అయినా సరే చిన్న సోప్ అవడానికి అయితే టైం పడుతుంది, ఒక్కొక్కసారి ప్యారలల్ గా కూడా అయిపోతుందండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఒక్కొక్కసారి దేవుని సామాగ్రి తోమేటప్పుడు మీ దగ్గర సోప్ అనేది అయిపోతే సెపరేట్ గా మనం వాష్ చేసుకునే లిక్విడ్ అయితే ఉంటుంది కదండి, మనం ఏదైతే వాష్ చేసుకుంటామో ఆ లిక్విడ్ ఇది మనం యూజ్ చేసినా సరే లోపల చేయి పెట్టం కాబట్టి పర్లేదండి. వీటితో తోమినా సరే ప్రాబ్లం లేదు. అలాగే వీటితో తోమడం వల్ల మనకి సామాన్లు కూడా తెల్లగా వస్తాయండి. మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు ఒక 15 days 20 days lock వేసి వెళ్ళిపోతాం కదండి, బయటికి వచ్చేటప్పుడు వీటితో తోముకున్నామంటే పని అయితే వేగంగా అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి దేవుని మూల ఆయిల్ ని పెట్టుకుంటాం కదండి. ఆయిల్ పెట్టుకునేటప్పుడు ఆయిల్ బాటిల్ ఎక్కడైతే పెట్టుకుంటారో వాటి కింద చిన్న కార్డ్బోర్డ్ ని అయితే కట్ చేసి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఆయిల్ ఉన్న ప్లేస్ అనేది మొత్తం స్ప్రెడ్ అవ్వకుండా ఓన్లీ కార్డ్బోర్డ్ పైన మాత్రమే ఉంటుంది. అలాగే అగరబత్తులు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, మనం డైలీ పెడతాం కాబట్టి పెద్ద ప్యాకెట్ తెచ్చుకుంటాము. ఆ ప్యాకెట్ లో అలానే ఉంచేసామంటే అది గాలి తగిలి వాటికున్న స్మెల్ అనేది పోతుందండి. ముట్టించేటప్పుడు మంచి సువాసన వస్తుంది కదా, ఆ సువాసన అనేది తగ్గిపోతుంది. అలా తగ్గకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక డబ్బాలా వేసుకొని పెట్టుకున్నామంటే అగరబత్తులు ఎప్పుడు ముట్టించినా మంచి స్మెల్ వస్తాయండి. అలాగే దేవుని మూల ఒక కాటన్ క్లాత్ ని గాని కర్చీఫ్ ని గాని పెట్టుకోండి. మనం దీపం పెట్టేటప్పుడు పసుపు కుంకాలు ముడతాము, అలాగే నూనెను ముడతాము. సో వెంటనే మనం తుడుచుకోవడానికి ఏమీ లేకపోతే మనం వేసుకున్న బట్టలకు కూడా తుడిచేస్తూ ఉంటాము. అలా కాకుండా ఉండాలంటే ఒక క్లాత్ ను పెట్టుకున్నామంటే వాటికి మాత్రమే తుడుస్తాము. ఇవేనండి ఈ రోజు tips. ఈ tips ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. లక్ష్మీదేవికి చిట్టి గాజులు, కమల్ సీడ్స్, తామర పువ్వులు, గోమతి చక్రాలు ఇవి చాలా ఇష్టం అండి. ఇవి మనకి ఆన్లైన్ లో చాలా తక్కువ ధరకే దొరుకుతున్నాయండి. నేను వీటిని 190 రూపీస్ తీసుకున్నాను. ఇవి నిత్యం మనం దేవుడి మూల ఉంచుకుంటే చాలా మంచిదండి. నాకు తెలిసి తీసుకున్నాను. మీరు ఎవరైనా పెట్టాలి అనుకుంటే మీషోలో 190 రూపీస్ కి దొరుకుతున్నాయి. ఒకసారి సెర్చ్ చేసి తీసుకోండి. ఇవి దేవుడి మూల పెట్టుకుంటే చాలా చాలా మంచిదంటండి. అందుకే మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
దాటి వెళ్ళిపోతుంది.
ఆడండి ఆడండి. ఆ ఆటో వెళ్ళిపోతుందా?
ఈ ఆట కదా. అవ్వ కూర కోట కూర కూర
మీరు ముందు వెళ్ళిపోతే
కోకరు కోకరు కొద్ది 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 బుజ్జుగుడు బుజ్జుగుడు వాటుకోడు వాటుకోడు ఆఖరికి వచ్చాడు ఒకడు ఆఖరికి వచ్చాను ఆఖరికి వచ్చాను.
ఆ.